వీళ్ళకి అత్యంత ప్రీతిపాత్రమైన శిష్యుడు బోండా ఉమ. బోండా ఉమ ఏమన్నాడు? మా వాళ్లే కొట్టారు గులకరాయితో. ఎందుకు కొట్టారంటే అన్నా క్యాంటీన్ తీస్తారని కోపంతో కొట్టారు, లేదంటే 200కో 300కో మాట్లాడి తీసుకెళ్లారు, అవి ఇవ్వలేదని కోపంతో కొట్టారని చెప్పి రెండు రకాలైన స్టేట్మెంట్స్ ఇచ్చాడు. సో చంద్రబాబు నాయుడు ఏమో ముఖ్యమంత్రి గారి మీద మా మీద బ్లేమ్ చేస్తాడు. అంతకుముందు బోండా ఉమ కూడా చేశాడు. నిన్న ఇంటర్వ్యూ నేను కూడా చూశాను, బోండా ఉమ ఇచ్చాడు ఇంటర్వ్యూ ఏబిఎన్లో అనుకుంటా. అతను క్లియర్గా చెప్పాడు, మేము చేసాము, మా వాళ్ళు చేశారని. సో ఇంకా చేసినా కూడా ఈ చంద్రబాబు ఇటువంటి నాటకాలు ఆడటం, అతను ఆల్రెడీ 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేశాడు, 45 ఏళ్ళు ఇండస్ట్రీ అంటాడు, కానీ లేకి బుద్ధులు పోనించుకోడు చంద్రబాబు నాయుడు. ఇటువంటి పనులు ప్రజల్ని రెచ్చగొట్టే మాటలు చేయటం చంద్రబాబుకి అలవాటు. అతను అధికారంలో ఉంటే ఒక రకం, అధికారం లేకపోతే ప్రజల్ని రెచ్చగొట్టి మరి ఏదైతే ఆ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం మీద ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం చంద్రబాబు నాయుడుకి అలవాటే. ఆయన అందరికీ తెలుసు, దాంట్లో ప్రశ్న ఏం లేదు. దాన్ని బట్టి కంపల్సరీ అది బోండా ఉమ కన్సర్న్లో జరిగిందంటున్నా ఎటువంటి సందేహం లేదు.
అయ్యా.
దాసు.
అన్నయ్య ఆరోగ్యం జాగ్రత్త.
లేదు, రాదు.